Hello welcome to our channel little twin diaries. ఈ రోజు అయితే మంచి మంచి రెసిపీస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దామా? సో ఇప్పుడైతే నేను రైస్ తీసుకుంటున్నాను. ఒక three to four times wash చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే సో ఇప్పుడైతే కుక్కర్ అయితే తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా జీలకర్ర ఆవాలు యాడ్ చేస్తున్నాను, ఇలాచి లవంగా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్ అయితే యాడ్ చేస్తున్నాను. కాలీఫ్లవర్, ఆలు, బఠానీ, ఇంకా మనం క్యారెట్ అవి కూడా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే కొద్దిగా నేనైతే మిక్స్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కొరియాండర్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని కొంచెం మళ్ళీ మిక్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకొని మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిగా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేనైతే బటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. బటర్ యాడ్ చేసుకున్నాక కొంచెం మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. అందులో ఇప్పుడు మనం వన్ అండ్ హాఫ్ కప్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం విజిల్స్ పెట్టుకోవడమే. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. సో బేబీస్కి మనం నైట్ నిద్రపోయే ముందు ఇలాంటి ఫుడ్ పెడితే ఏంటి అంటే బేబీస్ మంచిగా నిద్రపోతారు, అస్సలు లేవ్వరు కూడా. సో వాళ్ళ టమీ ఫుల్గా ఉంటుంది కాబట్టి మంచిగా హాయిగా నిద్రపోతారనమాట. సో మంచిగా కుక్ అయింది చూడండి. నేను ముందు వేసిన స్పైసెస్ అయితే రిమూవ్ చేసుకొని మంచిగా స్మాష్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా అయిందో. సో బేబీస్కి అయితే చాలా నచ్చుతుంది. అండ్ ఇందులో అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. సో నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సేమ్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ బేబీస్ ఎంత తింటారో అంత మనం తీసుకుంటే సరిపోతుంది. మంచిగా ప్రాపర్గా వాష్ చేసుకొని కొద్దిసేపు అయితే నానబెట్టుకోవాలి. ఇందులోకి నేనైతే ఒక త్రీ టు ఫోర్ జీడిపప్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అండ్ టమాటా, మీడియం సైజ్ టమాటాని అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. సో ఇప్పుడైతే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో మా పెద్ద పిల్లలు కొద్దిగా పెద్దగా అయ్యారు కాబట్టి ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. బిఫోర్ అయితే నేను కంపల్సరీ గీ యాడ్ చేస్తుండే. సో ఇందులోకి అయితే మనము ఒక్క చెక్క ఇలాచి, లవంగా అండ్ మనం జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న సైజు ఆనియన్ వేసుకోవాలి. మన కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ చేశాక మనం ముందైతే ఏదైతే మిక్స్ చేసుకున్నామో దాని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడైతే నేను సాల్ట్, పసుపు, కొద్దిగా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే ఉడకబెట్టుకోవాలి. మనం ముందు నానబెట్టుకున్న రైస్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక ఇప్పుడు నేనైతే ఒక టూ కప్స్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంత ఈ రెసిపీ చాలా సింపుల్గా చాలా హెల్తీగా ఉంటుంది. ఇంట్లో మనకి ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా హెల్తీగా చేసుకోవచ్చు అనమాట, టమాటా అండ్ క్యాషూ నట్స్తో అనమాట. సో మనం ముందు వేసుకున్న స్పైసెస్ రిమూవ్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే ప్రాపర్గా స్మాష్ చేసుకొని బేబీస్కి పెట్టడమే అనమాట. చాలా హెల్తీ ఫుడ్ అండ్ బేబీస్కి డెఫినెట్గా నచ్చుతుంది. మనం టమాటా యాడ్ చేసాం కాబట్టి కొద్దిగా పులుపు ఉంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మన థర్డ్ రెసిపీ అయితే చూద్దాము. ఇప్పుడైతే నేను ఫోర్ కప్స్ వరకు అయితే రైస్ తీసుకొని ప్రాపర్గా వాష్ చేసుకొని ఒక కొద్దిసేపు అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట. ఇందులోకి నేను ఇప్పుడైతే బటర్ యాడ్ చేస్తున్నాను. మన ఇష్టం, ghee or butter or oil ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు గార్లిక్ అయితే వేసుకుంటున్నాను. ఒకటి సో ఒక టెన్ సెకండ్స్ అయ్యాక బఠానీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మనకి బఠానీ సీజన్ వచ్చినప్పుడు ఇలా బేబీస్కి పెడితే చాలా హెల్తీగా ఉంటుంది. సో నేనైతే సీజన్లో చేశాను కాబట్టి చాలా బాగుంది అనమాట, బేబీస్ చాలా నచ్చింది. సో ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. మంచిగా కుక్ అయితే అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. సో బఠానీ కూడా మంచిగా బాయిల్ అయిపోతుంది. సో ఫైనల్గా స్మాష్ చేసి బేబీస్కి సర్వ్ చేయడమే అనమాట. సో బేబీస్కి బఠానీ సీజన్ ఉన్నప్పుడు ఇలా అలవాటు చేస్తే బేబీస్కి న్యూట్రిషన్స్ అనమాట. ఇదే అండి ఈరోజు video. Thank you for watching. Please like, share and subscribe to our channel.